ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.
Hi అండి, మనం ఇప్పుడు వసుంధర ఉప్పాడ సారీస్లో ఉన్నాము. ఇక్కడ ఆల్ ఐటమ్ చూద్దరుగానండి మీరు. మనకు పట్టు ఉంటుందండి. అండ్ 2000 బిలో అయితే మనకు ఫ్యాన్సీ దొరికితే మనం ఉప్పాడ ఇప్పుడు లేటెస్ట్ డిజైనింగ్స్ అన్నీ కూడా చూద్దాము. మనకు స్టార్ట్ డిజైనింగ్ మోడల్ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్గా వచ్చిన డిజైనింగ్. అండ్ మనకు ఫుల్ టిష్యూ వస్తుంది, సిల్వరు అండ్ బార్డర్ వచ్చి మనకు బుట్ట వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చి ప్యూర్ పట్టు వస్తుందండి. మనకి ఇందులో ఇమిటేషన్ ఏది ఉండదు. పళ్ళు అండి ఇది. టోటల్ శారీ కూడా మనకి ఇలా వస్తుందండి. మనకి శారీ అంతా కూడా టిష్యూ వచ్చి మనకి బార్డర్ ఓన్లీ పట్టు వస్తుంది. మనకి శారీ అంతా కూడా టిష్యూ వచ్చి అది కూడా సిల్వర్తో వస్తుందండి. ఇందులో గోల్డ్ కాంబినేషన్ కూడా ఉంటుంది. మనకి బుట్ట కూడా సిల్వర్ ఉంటుందండి. మనకి వసుంధర సురేష్ ఉప్పాడ శారీస్లో ఆల్ ఐటమ్ ఉంటుందండి. ఈ మోడల్లో కూడా మనకి ఎనీ కలర్ అవైలబుల్గా ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చి. మనము ఇంకో మోడల్ చూద్దామండి. ఇవి వచ్చి మహానటి చెక్స్ అండి. మనకి ఇప్పుడు ఎక్కువ రన్నింగ్ అవుతున్న ప్యాటర్న్ అండి ఇది. ఎనీ ఏజ్ వాళ్ళు యూజ్ చేయొచ్చండి. ఇది వచ్చి ఇందులో టిష్యూ ఏది మిక్స్ అవ్వదండి, ఓన్లీ పట్టు బై పట్టు వస్తుందండి. మనకి పళ్ళు వచ్చి ప్లెయిన్ అండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. దీని మీద చిన్న వర్క్ చేయించుకుంటే ఇంకా హైలైట్గా ఉంటుందండి శారీకి. శారీ అంతా కూడా మిడిల్ చెక్స్ వచ్చి పట్టు బార్డర్ వస్తుందండి. మా నెంబర్ స్క్రీన్ మీద వస్తుందండి. మీకు ఏ వివరాలు కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు శారీ డీటెయిల్స్, శారీ ప్రైస్ చెప్తారండి. మనం ఉప్పాడలోనే ఇంకొక శారీ మోడల్ చూద్దామండి. ఇది డిజైనింగ్ గోల్డ్ అయినా కూడా ఇప్పుడు న్యూగా వెళ్తుందండి ఈ వెరైటీ వచ్చి. మనకు ఓన్లీ అడ్డు టైప్స్ వస్తుంది. శారీ అంతా కూడా వెరీ లుక్కీగా ఉంటుందండి. ఏ ఏజ్ వాళ్ళన్నా కూడా ప్రిపేర్ చేయొచ్చండి. శారీ నేమ్ వచ్చి అడ్డు టైప్స్ అండి. మనకి పళ్ళు ఆల్మోస్ట్ అన్నీ రన్నింగ్గా వస్తుందండి. ఓన్లీ బ్లౌజ్ ఒకటి మనం సపరేట్గా ఇస్తామండి, ప్లెయిన్ బ్లౌజ్. వసుంధర ఉప్పాడ శారీస్లో మనం ఇంకొక మోడల్ చూద్దామండి. మనకి ఇది ప్లెయిన్ వస్తుందండి. Catalogue sari, heavy border and plain sari అండి. ఈ శారీ నేమ్ వచ్చి 400 కడ్డీ ప్లెయిన్ అండి. పికాక్ శారీ, పళ్ళు పింక్ వస్తుందండి మనకి ప్లెయిన్.
బ్లౌజ్ కూడా మనకి సేమ్ బార్డర్తో ప్లెయిన్ వస్తుందండి, pink. And total sari peacock బ్లూతో వస్తుందండి, హెవీ బార్డర్. మీకు ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్ తోటి ఇస్తారండి. ప్యూర్ పట్టండి. వసుంధర ఉప్పాడ శారీస్లో మా నెంబర్ స్క్రీన్ మీద వస్తుందండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మాకు కాల్ చేసి చెప్పచ్చండి. మేము ఎప్పుడు కాంటాక్ట్లో ఉంటామండి. మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి శారీ వివరాల కోసం. మీరు మేము కొరియర్ కూడా చేస్తామండి శారీస్. మనం ఇంకో మోడల్ కూడా చూద్దామండి. పోచంపల్లి బార్డర్ వస్తుందండి, ప్లెయిన్ శారీ అండి. మనకి శారీ అంతా కూడా ఇలా చిన్న పోచంపల్లి బార్డర్, శారీ అంతా కూడా ఆల్టర్నేట్గా వస్తుందండి. మనకి పైన వచ్చేప్పటికి స్మాల్ బార్డర్ వస్తుందండి. పళ్ళు అండి. మనకి టోటల్ శారీ కూడా డబుల్ షేడ్ వచ్చి శారీ కలర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మోడల్ వస్తుందండి. ఈ శారీ ఒక మోడల్ అండి. ఈ శారీలో కూడా మీకు ఎనీ కలర్ ఉంటుందండి. ఇది కూడా ప్యూర్ పట్టుతో తయారైన వెరైటీ ఏనండి. వసుంధర ఉప్పాడ శారీస్లో మీకు అన్నీ కూడా అన్ని వెరైటీస్, ఆల్ వెరైటీస్ దొరుకుతాయండి. ప్యూర్ పోచంపల్లి అండి. శారీ వచ్చి మీకు ఓన్లీ బార్డర్ ప్లెయిన్ వస్తుంది అండ్ కడ్డీ బార్డర్ అండ్ పట్టు బార్డర్ ప్లెయిన్. శారీ అంతా కూడా పోచంపల్లి వస్తుందండి. పళ్ళు అండి, పళ్ళు వేరే కలర్ వస్తుంది, డబుల్ షేడ్. మీకు టోటల్ శారీ కూడా రన్నింగ్తో పోచంపల్లి వస్తుందండి. ఇది ప్యూర్ ఉప్పాడలో తయారు చేసిన డిజైనింగ్ ఏనండి. మీకు పట్టు బై పట్టండి, మీకు పాలిస్టర్ మిక్సింగ్ ఏది ఉండదండి. మీకు ఒరిజినల్ ప్యూర్ పట్టు ఉంటుందండి. మేము ఆన్లైన్ కూడా చేస్తాం, మా నెంబర్ స్క్రీన్ మీద వస్తుందండి. మీరు ఏ శారీ కావాలన్నా కూడా ప్రైస్ చెప్తారండి. మీరు ఎప్పుడు కూడా మాకు కాల్ చేయొచ్చండి. మనం ఇంకో మోడల్ కూడా చూద్దామండి. ఇప్పుడు ట్రెండీ డిజైనింగ్. పళ్ళు అంతా కూడా మనకి రిచ్గా ఉంటుందండి. మనకి వెడ్డింగ్ పర్పస్కి అది కూడా చాలా బాగుంటాయండి. ఇవి పెట్టుబడులకు కానీ దేనికన్నా కూడా మనకి బాగుంటాయండి. శారీ అంతా కూడా బుట్ట వస్తుందండి. గోల్డ్ అండ్ సిల్వర్ బుట్ట ఆల్టర్నేట్గా వస్తుందండి శారీ అంతా. ఇవి వచ్చి మనకి జామ్దాని పట్టండి. మనకి ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి. మీరు ఏ కలర్ కావాలన్నా కూడా మాకు కాంటాక్ట్ చేయొచ్చండి. మనం ఇంకో వెరైటీ కూడా చూద్దామండి వసుంధర ఉప్పాడ శారీస్లో. ఇది కూడా ఇప్పుడు ఎక్కువ ట్రెండీ అవుతున్న డిజైనింగ్. మనకి హెవీ బార్డర్ వచ్చి 1000 బుట్ట వస్తాయండి కంటిన్యూగా. ఇవి కూడా మనకి ప్యూర్ పట్టండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనకి ఇందులో ఏది మిక్స్డ్ అవ్వదండి. పట్టు బై పట్టుతో తయారు చేసిన వీవింగ్ అండి ఈ శారీస్ అన్నీ కూడా. పళ్ళు అండి గ్రీను, మనకి బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుందండి.
టోటల్ శారీ అంతా కూడా మనకి ఎల్లో వచ్చి కాంబినేషన్ గ్రీన్ ఇస్తారండి. మీరు ఇందులో కూడా కాంబినేషన్ కూడా సెలెక్ట్ చేసుకుంటే మేము శారీ కూడా తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఆర్డర్ ఇచ్చిన శారీస్ కూడా మేము తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఎటువంటి శారీ కావాలన్నా కూడా మాకు కాల్ చేసి చెప్పొచ్చండి. మా నెంబర్ స్క్రీన్ మీద వస్తుందండి. వసుంధర ఉప్పాడ శారీస్, వసుంధర ఉప్పాడ శారీస్లో మీకు ఎనీ రేంజ్ నుంచి ఎనీ రేంజ్ వరకు శారీస్ దొరుకుతాయండి. అవి కూడా ప్యూర్ పట్టు, pure cotton and dress materials, cotton saris, అన్ని శారీస్ కూడా అవైలబుల్గా మీకు దొరుకుతాయండి. ఎనీ ఐటమ్ వసుంధరలో ఉప్పాడ శారీస్లో మనం ఇప్పుడు దాకా పట్టు చూసామండి. ఇప్పుడు కాటన్ చూద్దామండి. కాటన్ కూడా ఇక్కడ మన సొంత వీవింగ్ తయారీతో తయారు చేస్తామండి. ఇవి కూడా ప్యూర్ కాటన్, అది కూడా హ్యాండ్లూమ్తో చేసిన కాటనేనండి. ఒక్కొక్క డిజైనింగ్ నేను ఓపెన్ చేస్తానండి, మీరు డిజైనింగ్ చూడండి. మనకి ఇది వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. మీకు జరీ కూడా మిక్స్ అవుతుందండి బార్డర్లో, ఏది ఓన్లీ లైన్స్ వస్తుందండి. అది బుట్టా కూడా మీకు థ్రెడ్ తోటి తయారవుతుందండి. 2 కలర్స్ బుట్ట వస్తుంది మీకు ఆల్టర్నేట్గా. మీకు పళ్ళు వచ్చి రిచ్గా ఇస్తారండి ఫుల్ వర్క్తో. ఇది కూడా థ్రెడ్తో తయారు చేసిన పళ్ళు ఏనండి. మొత్తం మనకి ఫుల్ కాటన్ అండి. ఇది వచ్చి మీకు 120 కౌంట్ వస్తుందండి, ప్యూర్ కాటన్. ఇందులో మనకి కలర్స్ ఉంటాయండి అండ్ డిజైనింగ్స్ కూడా మారుతాయండి. ఇది ఒక వెరైటీ అండి. మనం కాటన్లోనే ఇంకొక వెరైటీ కూడా చూద్దామండి. ఇది చెక్స్ మోడల్ అండి. కాటన్ వచ్చి మనకు చెక్స్లోనే బుట్టి వస్తుందండి ఆల్టర్నేట్గా. మనకు పళ్ళు అండి. ఇది వచ్చి శారీ అంతా కూడా చెక్స్ వచ్చి బుట్ట వస్తుందండి. మీకు బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే ఉంటుందండి. చీర పన్నా పొడవు అన్నీ కూడా కరెక్ట్గానే వస్తాయండి. హ్యాండ్లూము ఇవి అన్నీ కూడా చేతితో తయారు చేసిన కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా 120 కౌంట్ వస్తాయండి. మీకు ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. ఎనీ ఏజ్ వాళ్ళు యూజ్ చేయొచ్చండి. ఇది మనం కాటన్లోనే ఇంకొక వెరైటీ చూద్దామండి. ఇప్పుడు ఇది ట్రెండీగా వస్తుందండి. టీచర్స్ యూజ్ చేయొచ్చండి, బ్యాంక్ అప్లయన్స్ యూజ్ చేయొచ్చండి. పళ్ళు అండి. మనకు శారీ అంతా కూడా సెల్ఫ్ డిజైనింగ్ వస్తుందండి. ఇదంతా కూడా మనకి ఓన్లీ థ్రెడ్తో తయారు చేసిన శారీ ఏనండి, ప్యూర్ కాటన్. అండ్ బార్డర్ వచ్చి మీకు కంచి బార్డర్ డిజైనింగ్లో వస్తుందండి. ఇది వచ్చి మనకు బ్లౌజ్ వచ్చి ఇందులో రన్నింగ్గా ఉంటుందండి. ఈ శారీస్ మీరు పెట్టుబడులకు కానీ దేనికన్నా కూడా చాలా బాగుంటాయండి, లుక్కీగా కనిపిస్తాయండి.
మన కాటన్లోనే ఇంకో వెరైటీ చూద్దామండి. బుట్ట మనకు only thread border, only thread బుట్ట వస్తుందండి. ఈ సారీ వచ్చి మనకి ఇందులో సిల్వర్ తక్కువ ఉంటుందండి. పళ్ళు అండి ఇది వచ్చి మనకి పళ్ళు పెద్ద ఫ్లవర్స్తో ఇవ్వడం జరుగుతుందండి ఈ వెరైటీ. అండ్ శారీ అంతా కూడా మనకి థ్రెడ్ బుట్టాయే తయారవుతుందండి, జరీ ఎక్కడ ఉండదండి. ఇది వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ 120 కౌంట్ వస్తుందండి. ఇందులో మీకు కలర్స్ ఎనీ కలర్ అవైలబుల్గా ఉంటుందండి. మీకు కాటన్ శారీస్ కావాలనుకున్న వాళ్ళు మా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుందండి. మీరు ఎనీ టైం కాంటాక్ట్లోకి రావచ్చండి. మేము మీ వివరాలు చెప్పడం జరుగుతుంది. మీకు కావాలంటే మేము వాట్సాప్లో ఫొటోస్ కూడా పెడతామండి. మా
కాటన్ ప్రైజులు చెప్పచ్చు,
ఎందుకులే మళ్ళీ ప్రైస్ చెప్పిన కానీ ఎందుకు చెప్పారు అని అంటారు. 2 బిలో
ఫుల్ రేంజ్ చెప్పు లాస్ట్లో.
ఓకే. మనం కాటన్లోనే ఇంకొక వెరైటీ చూద్దామండి. ఇప్పుడు ట్రెండీగా తయారు డిజైనింగ్ అండి ఇది. ఇప్పుడు ఎక్కువ న్యూగా తీసుకుంటున్నారండి. ఇది వచ్చి మన కాటన్ అండ్ జెరీ మిక్స్డ్ అండి. కాటన్ టిష్యూ వస్తుందండి. కాటన్ టిష్యూ ప్లెయిన్స్ ఉంటాయండి, ఇలా ప్రింటింగ్స్ కూడా ఉంటాయండి. ఎనీ ఏజ్ వాళ్ళు యూజ్ చేయొచ్చండి ఇది. ఇప్పుడు ఇది ట్రెండీ మోడల్ అండి. ఇది 2020 మోడల్. అండ్ పళ్ళు అండి, మీకు పళ్ళు అంతా కూడా ప్రింటింగ్ తోట వస్తుందండి. టోటల్ సారీ మీకు ప్రింటింగ్ పోవటం అట్లాంటిది ఏమి ఉండదండి. సారీ అంతా కూడా మనకి ఫుల్ డిజైనింగ్ బటర్ఫ్లైతో వస్తుందండి. ఇందులో మనకి ఎన్ని డిజైనింగ్ ఉంటుందండి అవైలబుల్గా. మీకు కలర్స్ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ వస్తాయండి. కాటన్స్ ఏదన్నా 1000 నుంచి 2000 బిలోలోనే ఉంటాయండి. ఇందులో ఏ సారీస్ అన్నా కూడా మీకు కాటన్. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కాటన్ అండి. మీరు ఇందులో కలర్స్ కావాలంటే స్క్రీన్ మీద వచ్చిన మా నెంబర్కి మీరు కాంటాక్ట్లోకి రావచ్చండి. వసుంధర ఉప్పాడ సారీస్లో మీకు ఎనీ ఐటెం దొరుకుతుందండి.
ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.